చావు తప్పి కన్ను లొట్టపోవడం అంటే ఇదే. భార్య తోసివేస్తే నదిలో పడిపోయి అతి కష్టం మీద ప్రాణాలు దక్కించుకుని బయటపడితే మైనర్ను వివాహం చేసుకున్నావంటూ పోలీసులు ఆ బాధితుడిపైనే కేసు పెట్టడం విశేషం. నన్ను నా భార్యే నీటిలోకి తోసేసింది మొర్రో అన్న ఆ భర్త ఆర్తనాదాలు పట్టించుకున్న వాడే లేడు. ఆ కేసు సంగతి తర్వాత చూద్దాం, ముందు ఈ కేసులో నువ్వు లోపలికి పద అంటూ పోలీసులు ఆ భార్య బాధితుడిపై కేసు పెట్టారు.
సప్త సముద్రాలు ఈది ప్రాణాలు కాపాడుకుని ఒడ్డుకు చేరిన బాధితుణ్ణి అక్రమంగా దేశంలోకి ప్రవేశించావని అరెస్టు చేసినట్లు సెల్ఫీ తీసుకుందామని చెప్పి నదిలోకి తోసేసిన భార్య విషయం పక్కన పెట్టి ఆ భర్తపై పోలీసులు కేసు నమోదు చేశారు. కర్ణాటకలోని రాయచూరు జిల్లాలో కృష్ణానదిపై ఉన్న గురజాపూర్ బ్రిడ్జి వద్ద నదిలో ఇటీవల పడిపోయిన తాతప్ప అతి కష్టం మీద రాయి మీదకు చేరి ప్రాణాలు దక్కించుకున్నాడు. జాలర్ల సాయంతో ఒడ్డుకు చేరిన తాతప్ప చెప్పిన విషయం విని అక్కడ ఉన్నవారంతా షాక్కు గురయ్యారు. రాయచూరు జిల్లా శక్తినగర్కు చెందిన తాతప్పకు యాద్గిరి జిల్లా వడిగేరికి చెందిన గెట్టమ్మతో వివాహం జరిగింది. అయితే తాతప్పను పెళ్లి చేసుకోవడం గెట్టమ్మకు ఏమాత్రం ఇష్టం లేదు. ఎలాగైనా భర్తను వదిలించుకోవాలని పథకం వేసింది. తాతప్పతో కలిసి బైక్పై వెళుతూ కృష్ణానదిపై ఉన్న బ్రిడ్జి మీదకు రాగానే ఫోటో దిగుదామని బండి ఆపించింది. ఇద్దరూ కలిసి సెల్ఫీ దిగుతూ ఉండగా ఒక్కసారిగా భర్తను నదిలోకి తోసేసింది. నదిలో పడి భర్త కొట్టుకుపోవడం గమనించిన గెట్టమ్మ అత్తకు ఫోన్ చేసి తాతప్ప నదిలో పడిపోయాడని చెప్పింది. కాని తాతప్ప ఈదుకుంటూ బ్రిడ్జికు కొద్ది దూరంలోనే ఉన్న రాయిపైకి చేరి గట్టిగా కేకలు పెట్టాడు. ఆ మాటలు విన్న జాలర్లు తాడు సాయంతో తాతప్పను బయటకు తీసుకొచ్చారు. నదిలో నుంచి ప్రాణాలు కాపాడుకుని బయటకు వచ్చిన తాతప్ప భార్య గెట్టమ్మ తనను నదిలోకి నెట్టేసిందని చెప్పడంతో అక్కడున్నవారంతా అవాక్కయ్యారు. కాని భార్య మాత్రం తాను నెట్టేయలేదని, తాతప్పే ప్రమాదవశాత్తు పడిపోయాడని వాదించింది. విషయం పోలీస్ స్టేషనుకు చేరింది. అయితే భార్యపై హత్యాయత్నం కేసు పెట్టాల్సిన పోలీసులు మాత్రం ఆ భర్తపైనే ఫోక్సో కేసు పెట్టడం విశేషం. మైనర్ను వివాహం చేసుకున్నావంటూ ఆ భార్యా బాధితుడిపైనే తిరిగి కేసు పెట్టారు. దీనికోసమా తాను ప్రాణాలు కాపాడుకుని బయటకు వచ్చింది అంటూ ఆ భర్త లబోదిబోమంటున్నాడు.